నమస్తే. ఈ మధ్యకాలంలో ప్రేమ ఏంటి, ప్రేమ అవన్నీ అనుకుంటున్నారా? లవ్. చాలామంది ప్రేమించుకుంటారు, ప్రేమించుకుని విడిపోతారు, ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ తర్వాత కూడా విడిపోతారు. సరే, ఇవన్నీ యాజ్ యూజువల్ కామన్గా ఉన్నాయి. కానీ నవ్వే డేస్ రకరకాల పేర్ల మీద లివింగ్ రిలేషన్షిప్ అని, డేటింగ్ అని, సిచ్యువేషన్షిప్ అని రకరకాల పేర్లు పెట్టుకుని లవ్ చేసుకుంటూ ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఇదిని తీర్చుకుంటున్నారు, అవుతున్నాయి. ఈ క్రమంలో ఈ ఓయో రూమ్స్ బాగా పుట్టుకొచ్చాయి నవ్వే డేస్. గతంలో ఎప్పుడు ఈ ఓయో రూమ్స్ కానీ ఇవన్నీ లేవు. కానీ ఈ మధ్యకాలంలో ఓయో రూమ్స్ తెగ విపరీతంగా పెరిగిపోతున్నాయి, డిస్కౌంట్లు ఇస్తున్నాయి. ఫస్ట్ బుకింగ్ చేసుకున్న వారికి థర్టీ పర్సెంట్ అని, అసలు యాప్ ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేసుకుని కొత్తగా యూస్ చేసే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని, ఫస్ట్ టైం వచ్చిన కస్టమర్ సెకండ్ టైం వస్తే వాడికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అని రకరకాలుగా యూజర్స్ అందరినీ అట్రాక్ట్ చేస్తుంది ఓయో. ఈ క్రమంలో సిటీలో ఒక దారుణమైన కంట ఒక సంఘటన చోటు చేసుకుంది. ఎక్కడ? సిటీలో, హైదరాబాద్ సిటీలో. చాలా అంటే చాలా దారుణమైన సంఘటన అది. అది కేవలం హైదరాబాద్ వరకే పరిమితం కాదు, ఆంధ్రాలోను తెలంగాణ యావత్ భారతదేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలోనూ ఇది చాలా అంటే చాలా మిస్యూజ్ అవుతుంది ఈ ఓయో రూమ్స్. అసలు ఓయో రూమ్స్ అంటే ఏంటి? చాలా మందికి దాని అర్థం తెలియట్లేదు. ఓయో రూమ్స్ అంటే బూత్ అనుకుంటారు. ఓయో రూమ్స్ లో రకరకాలు ఉన్నాయి. ఫ్యామిలీస్ ఉండడానికి ఉంది, బిజినెస్ చేసే వాళ్ళకి ఉంది, మీటింగ్స్ చేసుకునే వాళ్ళకి ఉంది, రకరకాలుగా కాన్సెప్ట్స్ తో ఓయో రూమ్స్ లో చాలా అంటే చాలా కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. కానీ అది కేవలం లవర్స్ పరిమితం అయిపోయినట్టుగా ప్రచారం చేశారు. ఈ క్రమంలో శంషాబాద్ ఏరియాలో ఒక హోటల్ యజమాని ఆఫర్ పెట్టాడు, ఓయో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని. సో ఒక ఏకాంతంగా గడుపుదాము వచ్చి గడుపుదామని వచ్చిన ఒక జంట ఒక బలి వేసేశారు, బలికా బక్రా అన్నట్టు. ఏమని, ఒక వ్యక్తి ఒంగోలు నుంచి వచ్చాడు. ఓకే, ఒంగోలు నుంచి వచ్చి ఆ ఓయో రూమ్స్లో గడిపాడు. సరే, ఏకాంతంగా ఉన్న వీడియోస్ అన్ని బల్బులో సీసీ కెమెరాలు పెట్టి రికార్డ్ చేసి తర్వాత ఆ వీడియోస్ని సోషల్ మీడియాలో పెడతానంటూ సదరు కస్టమర్కి ఫోన్ చేసి గణేష్ అనే వ్యక్తి, అంటే హోటల్ యజమాని, డబ్బులు డిమాండ్ చేశాడు. బాధితుడు వెంటనే పోలీసులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు హుటాహుటిన రైడింగ్ చేసి మొత్తం లోతుగా రైడింగ్ చేస్తే అసలు విషయం బయటపడింది ఏంటంటే లైటింగ్స్ లో సీసీ కెమెరాలు ఉన్నాయి. సో కఠినంగా అంటే కఠిన శిక్ష వేస్తానని తెలిపారు, అతనికి పట్టుకున్న చేశారు. ఇలా చాలా అంటే చాలా ఘటనలు జరిగాయి. పైగా ఇతను ఎన్నో అంటే ఎన్నో నేరాలు కవర్ చేశారు. సో ఈ విధంగా అరికట్టేందుకు పోలీసులు చర్యలు తీసుకున్నారు, ఇబ్బంది పడిపోయారు. ఒకటి చెప్తున్నాను, ప్రేమ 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 పుట్టడం, ప్రేమించుకోవడం తప్పు కాదు. కానీ దాన్ని న్యాయపరంగా సక్రమంగా ఇబ్బంది లేకుండా కరెక్ట్గా యూస్ చేసుకోవాలి. ఓయోకి వెళ్ళి ప్రేమించుకోవడాలు, బస్ స్టాండ్లో ప్రేమించుకోవడాలు, పార్కుల్లో ప్రేమించుకోవడాలు అవి ప్రేమ అనరు, దాన్ని ఇంకో అర్థం ఉంది దానికి. ఇప్పుడు ఓయోలోకి వెళ్ళారు, మొత్తం మీ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది, మొత్తం సీసీ కెమెరా రికార్డ్ అయిపోయింది. రేపటి రోజు అమ్మాయి పరిస్థితి ఏంటి, అబ్బాయి పరిస్థితి ఏంటి, ఏమైనా అవుతే ఏంటి పరిస్థితి? యువత ఎక్కువ ఇలాంటి వాటికి యువతే ట్రాప్ లో పడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఒకటి, ఆనందం పడచ్చు, ఆనందించవచ్చు, ఆనందం పొందొచ్చు, హద్దులు మీరకూడదని చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ జంట అక్కడికి వెళ్ళడంతో ఎంత ఇబ్బందులు గురయ్యారు.
పోలీసులు వాళ్ళు కూడా కొంచెం ఇలాంటి వాటి మీద ఉక్కుపాదం మోపండి. ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. కొకైన్, హెరాయిన్, డ్రగ్స్, ప్రేమ ఇలా రకరకాలుగా చాలా మిస్యూజ్ చేస్తున్నారు ఈ ఓయోస్ లో. నెక్స్ట్ ఓయోస్ వాళ్ళు కూడా ఇలాంటి పిచ్చి ఘటనలు మానుకోండి. రేపు పొద్దున సదరు ఒక ఫ్యామిలీస్ వస్తారు, లేకపోతే ఇంకోళ్ళు వస్తారు, అప్పుడు కూడా ఇలానే మీరు సునకానందం పొందుతారా? పోలీసుల వాళ్ళకి కూడా చెప్తున్నారు, ఇలాంటి హోటల్స్ ఎన్ని ఉన్నాయో చూసి రైడింగ్ చేసి పట్టుకుని చెయ్యండి, లేకపోతే చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. దీనికి ఎక్కువగా యువతను వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు, యువత మీద ఫోకస్ పెట్టారు. సో యువత ఎవరైతే ఉన్నారో తస్మాత్ జాగ్రత్త, అమూల్యమైన జీవితాన్ని మాత్రం నాశనం చేసుకోకండి.